ప్రస్తుతం మనం పిఠాపురంలో ఉన్నాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు చేపడుతున్నటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఇక్కడ దివ్యాంగులైతే మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళు ఈ తిరుపతి లడ్డు ఇష్యూ సంబంధించి అక్కడ కల్తీ నెయ్యి వాడారనే దానిపై వాళ్ళైతే ఆందోళన చెందుతూ ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా అయితే ఇక్కడ దీక్ష చేస్తున్నారు. చెప్పండి, ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతుగా దివ్యాంగులందరూ కలిసి ఇలా మద్దతు తెలుపుతున్నారు కదా, దేనికోసం అంటే మీరు ఏ ఏ విధంగా చూస్తారు ఈ ఇష్యూని, లడ్డు ఆ తిరుమలలో జరిగిన లడ్డు ఇష్యూని?
ఈరోజు మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి లడ్డూ విషయంలో కల్తీ జరిగిందని చెప్పి ఆయన ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం జరిగింది. ఈరోజు ఐదో రోజు మేము కూడా ఆయనకి మద్దతుగా దివ్యాంగులందరూ కూడా కూర్చున్నాం. మహా మహా పవిత్రమైన లడ్డు పైన ఈరోజు అలా జరగడం అనేది హిందూ ధర్మానికే మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. అందువలన మరి పవన్ కళ్యాణ్ గారు మా హిందూ ధర్మం కాపాడడం కోసం ఆయన ఈ కలియుగం అవతారంలో పవన్ పవన్ కళ్యాణ్ రూపంలోని ఆ వెంకటేశ్వర స్వామి పంపించి ఈరోజు మా మా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు. అందువల్ల మేము దివ్యాంగులందరూ కూడా కలిసికట్టుగా ఆయన మద్దతుగా మేము వచ్చడం రావడం జరిగింది. మరి ఇక్కడ నెయ్యి అనేది కేజీ ఒక ఏడు వందల రూపాయలు ఉంటుంది. అలాంటిదంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వం మూడు వందల ఇరవై రూపాయలకి అది విక్రయించి అది కల్తీ చేసి అది ఆవు కొవ్వుతోని చేపల కొవ్వుతోని ఇలా కల్తీ చేసి ఈ ఐదు సంవత్సరాలు కూడా మా అందరితో తినిపించడం జరిగింది. అలాగే కాకుండా లడ్డూలో నాణ్యత ఎందుకు తగ్గిందో అనుకున్నాము. ఇప్పుడు ప్రజలందరూ కూడా గమనించారు. ఈ భారతదేశం కాదు పక్క దేశాలు కూడా గమనించి ఇది నలు అన్ని దేశాల్లో కూడా ఈ ఈ దీక్ష కూడా చేస్తున్నారండి. ఈ ఈ సాంప్రదాయం మాత్రం ధర్మ ఈ పాలక మండలి సరిగ్గా లేకపోవడం వల్ల కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రం ఈ కఠిన చర్యలు తీసుకోవాలండి. ఇటు సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఇటు మన చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎందుకంటే ప్రతి హిందూ దేవాలయం కూడా తిలకధారణ కూడా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడిగి ఆయన బొట్లు పెట్టారు. ఎందుకంటే ఈ ధర్మాన్ని అందరూ వదలకూడదు, ఈ ధర్మాన్ని ఇలాగే కాపాడుకోవాలంటున్నారు. ఈ విషయం మీద మాత్రం గట్టిగా ఎవరైతే చేశారో వాళ్ళకి మాత్రం కఠిన చర్య తీసుకోవాలి. ఈ ఈ దీక్షలోని మా దివ్యాంగుల సోదర సోదరులు అందరూ కూడా మేము మా మా దేవ్ మాకైతే మాత్రం మా దేవుడు పవన్ కళ్యాణ్ గారనే భావిస్తాం. ఎందుకంటే మీరు చూశారు మా పెన్షన్లు కూడా మా దేవుడు డబ్బులు పెంచి, అలాగే మంచానికి అంకితమైన వాళ్ళకి, వీల్ చైర్ అంకితమైన వాళ్ళకి మేము పదివేల రూపాయలు అడిగాం. కానీ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు పదిహేను వేల రూపాయలు చేశారు. ఆ విషయంలో మేము ఎప్పుడు కూడా ఆయన వెంటే ఉంటాం. ఆయనకు నడుము బిగించి తన వెంట మీ దివ్యాంగ సోదరులందరూ కూడా ఉంటాము. జై జనసేన, జై జనసేన, జై హింద్.
మీరు ఈరోజు ఈ దీక్షలో పాల్గొనడానికి కారణం ఏంటండి?
లడ్డు ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. లడ్డు పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు. ఆయన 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 లడ్డు గురించి దీక్ష చేస్తున్నారు. మేము కూడా ఈ ఐదు రోజులు బట్టి దీక్షలో ఉన్నాము. లడ్డు కల్తీ జగ వైసీపీ అదే వైసీపీ వైసీపీ వాళ్ళు అలా చేసిన చేశారు. అది మా పవన్ కళ్యాణ్ గారు చూసి అది అది తెలియపరిచారు.
పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షలో ఈరోజు ఐదవ రోజు పిఠాపురం సెంటర్లో ఇక్కడ జరుగుతుంది. తిరుపతి లడ్డు విషయంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకొని దీక్ష మొదలెట్టారో ఆయన చేస్తున్న దీక్షకి మేమందరం కూడా సపోర్ట్గా నిలబడ్డాం. ఎందుకంటే హిందూ ధర్మాన్ని అగౌరవపరిచినట్టు చేశారు గత ప్రభుత్వం. లడ్డు విషయంలో ఏదైతే కల్తీ చేశారో దీన్ని తీసుకొని పవన్ కళ్యాణ్ గారు అపచారం జరిగిందని ఐదు పదకొండు రోజులు దీక్ష తీసుకొని ఆయన దీక్ష చేస్తున్నారు. ఆ దీక్ష సపోర్ట్గా మేము అందరం చేస్తున్నాం. అంతేకాదు హిందూ ధర్మాన్ని కాపాడమని మీ కాపాడుతానని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఆయన ఒక మతానికే కాదు ప్రతి మతానికి కూడా అండగా ఉంటారు, ప్రతి కులానికి కూడా అంటారు. అది ఒక మతానికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి అయితే కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడుతానన్నప్పుడు మనం అందరం కూడా సపోర్ట్ చేద్దాం. ఆయన ఒక మతానికే కాదు, ఒక కులానికే కాదు, మొత్తం అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని కులాలకి కూడా చెందిన వ్యక్తి.
మీరు దేనికోసం వచ్చారండి ఇక్కడ దీక్షకి?
అందరికీ నమస్కారం. నా పేరు నాగశ్రీను. సో ఇక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్కి సంబంధించి నేను కొన్ని విషయాలు మాట్లాడుతాను. ఇక్కడ ఎవరినైనా మెప్పించేలా మాట్లాడుతాను, అందరూ మన్నించాలి. ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే, మన పిఠాపురం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారంగా మనం ఈరోజు ఐదో రోజు సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి మనం అందరం కూడా నడుంకట్టి బిగించాలి. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగుని మీరు అందరూ ఒకసారి గమనించాలండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తిరుపతిలో ఎలా ఉండేది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉన్నది అనేది ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా గమనించాలని నేను కోరుతున్నాను. గతంలో మీరు అందరికీ గుండెల మీద గుండెల మీద చేసుకుని చెప్పండి ఒకసారి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు తిరుపతి బాగుందా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బాగుందా అనేది ఒకసారి మీలో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఇక్కడ టీటీడీ చైర్మన్ గారు అయిన ఒక ఇద్దరు మహానుభావులు వాళ్ళు చేసినటువంటి ఇది ఇంత అంతా ఇంత కాదండి.
నమో వెంకటేశ. మరి పవన్ కళ్యాణ్ గారు దీక్ష మొదలెట్టిన సందర్భంగా మరి మేము కూడా ఇది ఐదో రోజు. ఈరోజు ఈరోజు ఐదో రోజుని దివ్యాంగులందరూ సోదరి సోదరులందరం పాల్గొన్నాము. మరి గత ఐదు రోజుల నుంచి వీర మహిళలు, వీర జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని దీక్షలో ప్రతి ఒక్కరూ మరి ఆ లడ్డు కల్తీ జరిగింది, అది ఎంత పవిత్రమైందో ప్రసాదం. ఆ ప్రసాదం తెచ్చుకుని మేము మనం పూజ చేసుకుని పది మందికి బంధువులకి పంచిపెడతాము. అందులో కల్తీ జరిగిందంటే ఎంత అన్యాయమో తెలి తెలియందేముంది. అది ధర్మం కాపాడాలని జనసేన పవన్ కళ్యాణ్ గారు దీక్ష పట్టారు. మరి ఏ కులమో ఏ మతమో అన్నది ఏమీ లేదు కాబట్టి కులం మతం అనకంట ఆయన పట్టిన దీక్షలో మనం అందరం కూడా ముందడిగేద్దారని. జై జనసేన, నమో వెంకటేశ.
ఇది పిఠాపురంలో ఉన్న దివ్యాంగుల ఆందోళన. తిరుపతి లడ్డూకు సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి మనోగతాన్ని అయితే ఇప్పటివరకు మనం విన్నాం.